చిత్రగుప్తుడి పాపాల చిట్టా నుండి తప్పించుకోవడం ఎలా? మీ కర్మ రికార్డును డిలీట్ చేసే శక్తి ఎవరికుంది? మనకు తెలియకుండానే మన జీవితం రికార్డవుతోంది. ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని. మన పురాణాలు చెబుతాయి, చిత్రగుప్తుడు అనే దైవగణకుడు మన పాపపుణ్యాల చిట్టా రాస్తున్నాడని. బైబిల్ కూడా చెబుతోంది, దేవుని దగ్గర మన ప్రతి పనికి సంబంధించిన గ్రంథాలు ఉన్నాయని. ప్రకటన ఇరవై పన్నెండు. ఒక్కసారి ఆలోచించండి, ఈరోజు ఆ పుస్తకం తెరిస్తే అందులో ఏముంటుంది? మనం చేసిన రహస్య పాపాలు, అబద్ధాలు, మోసాలు అన్నీ అక్కడ రాసున్నాయి. మనం మనుషులకు కనబడకుండా తప్పు చేయవచ్చు, కానీ ఆ సీసీ కెమెరా నుండి తప్పించుకోలేం. ఆ రికార్డును బట్టే మనకు తీర్పు ఉంటుంది. ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే, ఆ పుస్తకంలో రాసిన పాపాలను ఎలా తుడిచేయాలి? గంగలో మునిగితే రాత మారుతుందా? దానధర్మాలు చేస్తే ఆ పేజీ చిరిగిపోతుందా? గమనిక: ఈ వీడియోలో వ్యక్తీకరించబడిన విషయాలు కేవలం ఆధ్యాత్మిక సత్యాన్ని మరియు పురాతన ప్రార్థనల అంతరార్థాన్ని విశ్లేషించడానికి మాత్రమే. ఇది ఏ మతాన్ని కించపరచడానికి గాని, ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి గాని ఉద్దేశించినది కాదు. సత్యాన్వేషకులు దీన్ని గమనించగలరు. ఒక సామెత ఉంది, రాసిన రాతను దేవుడు కూడా మార్చలేడు అని. కర్మ సిద్ధాంతం అదే చెబుతోంది. నువ్వు చేసింది నువ్వు అనుభవించాల్సిందే. Action and reaction. నీ పాపానికి శిక్ష పడాల్సిందే. ఆ రికార్డు పర్మనెంట్. అందుకే మన పెద్దలు ఎంతో భయపడేవారు. అయ్యో నా కర్మ కాలింది అని బాధపడేవారు. ఎందుకంటే ఆ అకౌంట్ బుక్లోని అప్పు తీరే వరకు మనకు మోక్షం లేదు. మనం ఎన్ని గుళ్ళు తిరిగినా ఆ పుస్తకంలో ఉన్న నెగటివ్ బ్యాలెన్స్ పోదు. కాని మిత్రులారా, ఆ రాతను మార్చగలిగేవాడు, ఆ పేజీని క్లీన్ చేయగలిగేవాడు ఒక్కడున్నాడు. ఆయనే సృష్టికర్త. బైబిల్లో ఒక అద్భుతమైన వాగ్దానం ఉంది. ఇది మీ గుండె ధైర్యాన్ని పెంచుతుంది. యెషయా ఒకటి పద్దెనిమిది. మీ పాపములు రక్తమువలె ఎర్రనివైనను నేను వాటిని హిమమువలె తెల్లగా మార్చెదను. ఇది ఎలా సాధ్యం? ఎర్రని పాపాన్ని ఎర్రని రక్తం ఎలా తెల్లగా మారుస్తుంది? ఇక్కడే దేవుని లాజిక్ ఉంది. మన పాపాల చిట్టా చిరిగిపోవాలంటే దానికి ఒకే ఒక్క మార్గం శిక్ష, పనిష్మెంట్. ఆ శిక్ష మనకు పడాలి. కాని యేసుక్రీస్తు శిలువ మీద ఆ శిక్షను తనమీద వేసుకున్నాడు. ఆయన కార్చిన రక్తం ఒక డివైన్ ఎరేజర్ లాంటిది. ఒకటి యోహాను ఒకటి ఏడు చెబుతోంది, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేయును. చిత్రగుప్తుడి పుస్తకంలో మీ పేరు పక్కన పాపి అని రాసుంది. కాని మీరు యేసును నమ్మిన మరుక్షణం ఆయన రక్తంతో ఆ పదాన్ని తుడిచేసి విముక్తుడు అని రాస్తాడు. ఇది కర్మ సిద్ధాంతాన్ని జయించే కృపా సిద్ధాంతం. కేవలం పాపాలు తుడిచేయడమే కాదు, దేవుడు మరొక పని చేస్తాడు. పాపాల చిట్టా మూసేసి జీవగ్రంథము అనే కొత్త పుస్తకంలో మీ పేరు రాస్తాడు. బైబిల్లో ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఏడు ప్రకారం ఎవరి పేరైతే గొర్రెపిల్ల యేసు యొక్క జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటుందో వారు మాత్రమే పరలోకానికి వెళ్తారు. ఆలోచించండి సోదరా, నీ పేరిప్పుడు ఏ పుస్తకంలో ఉంది?
శిక్ష పుస్తకంలోనా లేక జీవపుస్తకంలోనా? నువ్వు చనిపోయిన తర్వాత యమధర్మరాజు రికార్డు చూపిస్తాడని భయపడుతున్నావా? లేక యేసుప్రభువు నిన్ను చూసి వీడి పాపాలు నేను కట్టేశాను అని స్వాగతం పలుకుతాడని నమ్ముతున్నావా? మీ గతం ఎంత భయంకరంగా ఉన్నా సరే, మీరు ఎంత పెద్ద తప్పులు చేసినా సరే, ఈరోజు దేవుడు మీకొక ఆఫర్ ఇస్తున్నాడు. ఫార్మాట్ బటన్ నొక్కడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీ కర్మను, మీ పాపపు రాతను మార్చే శక్తి ఏ తీర్థయాత్రలకీ లేదు, ఏ నదికీ లేదు. కేవలం ఆ శిలువ రక్తానికి మాత్రమే ఉంది. ఈరోజే మీ అకౌంట్ క్లియర్ చేసుకోండి. ఈ చిన్న ప్రార్థన చెయ్యండి. దేవా, నా జీవిత పుస్తకంలో ఎన్నో మచ్చలు ఉన్నాయి. నా కర్మను నేను మార్చుకోలేను. యేసయ్యా, నీ రక్తంతో నా పాపాలను కడిగివెయ్యి. ఆ శిక్షల చిట్టా నుండి నా పేరు తొలగించి నీ జీవగ్రంథంలో నా పేరు రాయి. ఆమెన్. ఇది నిజం. మీరు అడిగితే ఆయన క్షమిస్తాడు. మీ రికార్డిప్పుడు క్లీన్. ఈ సత్యం మీకు అర్థమైతే ఆమెన్ అని కామెంట్ చెయ్యండి. God bless you.
మేడలు మిద్దెలు కట్టావు, రాజులా బ్రతికావు, ఊపిరి ఆగిన మరుక్షణమే శవమైపోతావు. కట్టుకున్న భార్య అయినా కన్నీరే కార్చును, కన్న బిడ్డలైనా గోతి వరకే వచ్చును. ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే పోతావు, పాపము మూట కట్టుకొని నరకానికి సాగతావా? కాలము కరిగిపోతుంది, ఆయుష్షు తరిగిపోతుంది, తీర్పు దినము ఒకటి ఉన్నది, సిద్ధముగా ఉన్నావా? యేసు రక్తం పాపమును కడుగును, శిలువ త్యాగం పరలోకం చేర్చును. శాశ్వతము కాదు ఈ లోకం, శాశ్వతము కాదు. నీవు సంపాదించిన ఆస్తిపాస్తులు నీతో రావు, నీవు ప్రేమించిన బంధుమిత్రులు కాటికి రారు. గడ్డి పువ్వు లాంటిదే ఈ మనిషి జీవితం, నీటి బుడగ లాంటిదే ఈ లోక వైభవం. యేసుని నమ్ముకో, నిత్య జీవం పొందుకో.
Strength in Grace. It's all about Jesus.